అక్టోబర్ 31 నుండి నవంబర్ 18 వరకు నిర్వహించనున్న శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు పెద్ద సంఖ్యలో వచ్చే భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయ్ అధికారులను ఆదేశించారు. mahabubnagar జిల్లా చిన్న చింతకుంట మండలం అమ్మాపూర్ సమీపంలో వెలసిన శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల విషయమై శనివారం జిల్లా కలెక్టర్ దేవరకద్ర నియోజకవర్గం శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డితో కలిసి సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయం సమావేశ మందిరంలో జిల్లా స్థాయి కోఆర్డినేషన్ కమిటీ సమావేశం నిర్వహించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం సైతం బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల కోసం వివిధ శాఖల అధికారులు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకుని అందుకనుగుణంగా తగు ఏర్పాట్లు చేయాలని చెప్పారు. బ్రహ్మోత్సవాలు అక్టోబర్ 31న ప్రారంభమవుతాయని, బ్రహ్మోత్సవాలలో భాగంగా నవంబర్ 2న స్వామివారి కళ్యాణోత్సవం, నవంబర్ 6న అమ్మాపురం గ్రామం నందు శ్రీ కురుమూర్తి స్వామివారి స్వర్ణాభరణాలకు పూజా కార్యక్రమం, స్వామివారికి స్వర్ణాభరణాలతో అలంకరణ ఉత్సవం, నవంబర్ 8న ఉద్దాల ఉత్సవం ఉంటాయని కలెక్టర్ తెలిపారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు వివిధ కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ తెలిపారు. తాగునీరు, పారిశుద్ధ్య కమిటీ, ఆహార committee, festival committee, law and order committee వంటి ముఖ్యమైన కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ వెల్లడించారు. ఉత్సవాలకు వచ్చే భక్తుల కోసం తాగునీరు, పారిశుద్ధ్యం, టాయిలెట్లు, బందోబస్తు, రవాణా సౌకర్యాలు, వాహనాల పార్కింగ్ ఏర్పాటుకు ఆయా శాఖల అధికారులు ఏర్పాట్లు చేయాలన్నారు. బందోబస్తులో భాగంగా జాతర నిర్వహించే ప్రదేశంలో ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరపున ప్రథమ చికిత్సతో పాటు అవసరమైన అంబులెన్స్, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్నారు. R&B ద్వారా బారికేడింగ్ తో పాటు రహదారులకు ప్యాచ్ వర్కులు రిపేర్ చేయించాలని ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ రోడ్లు గుంతలు పూడ్చాలని, రిపేర్లు రోడ్ల వెంబడి జంగిల్ కటింగ్ చేయాలని, మిషన్ భగీరథ శాఖ ద్వారా తాత్కాలిక మరుగుదొడ్లు నిర్మించాలని, షవర్లు పెట్టాలని, భక్తులకు అసౌకర్యం లేకుండా తాగునీరు సరఫరా చేయాలని, 24 గంటలు విద్యుత్ సరఫరా ఉండేలా చూడాలని, అదేవిధంగా జనరేటర్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఎక్సైజ్ శాఖ ద్వారా అవసరమైనంత మంది సిబ్బందిని ఏర్పాటు చేసి బెల్ట్ షాపులను మూసివేయడమే కాకుండా మద్యం అమ్మకాలు లేకుండా చూసుకోవాలని తెలిపారు. భక్తులకు అన్ని విషయాలు తెలిసే విధంగా సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలని, ఆర్టీసీ ద్వారా తగినన్ని బస్సులు నిర్వహించాలని, పంచాయతీ శాఖ ద్వారా శానిటేషన్ కు ఎక్కువ మంది సిబ్బందిని ఏర్పాటు చేసి పారిశుద్ధ్య సమస్య రాకుండా చూసుకోవాలని అన్నారు. బ్రహ్మోత్సవాలపై జిల్లాలోని ప్రజలతో పాటు ఇతర ప్రాంతాలకు తెలిసే విధంగా విస్తృత ప్రచారం గావించాలని డిపిఆర్ఓను ఆదేశించారు. ముఖ్యమైన రోజులలో అవసరమైతే ట్యాంకర్ల ద్వారా తాగునీటిని సరఫరా చేయాలని అన్నారు. అన్ని శాఖల అధికారులతో బ్రహ్మోత్సవాలు నిర్వహించే స్వామివారి దేవాలయంను సందర్శించి సమీపంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలించి ఏర్పాట్లపై సమీక్షించనున్నట్లు తెలిపారు. పోలీస్ శాఖ ద్వారా బందోబస్తు, శాంతి భద్రతలు, ట్రాఫిక్ నియంత్రణ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దేవరకద్ర నియోజకవర్గం శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో సమ్మక్క సారలమ్మ జాతర తర్వాత శ్రీ కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాలకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారని, ఆయా శాఖల అధికారులు సమన్వయంతో జాతరను విజయవంతం చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని కోరారు. నవంబర్ 6న అలంకరణోత్సవం, నవంబర్ 8న ఉద్దాల ఉత్సవం ప్రధాన ఘట్టాలని తెలిపారు. ముఖ్యంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యే రోజుల్లో ఆయా శాఖల అధికారులు, ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ అధికారులు పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఏర్పాట్లు చేయాలని అన్నారు. పోలీస్ శాఖ పోలీస్ బందోబస్తు ఏర్పాట్లు చేయాలని అన్నారు. దేవరకద్ర నుండి కురుమూర్తి దేవాలయంకు వచ్చే దారిలో రైల్వే అండ్ పాస్ బ్రిడ్జి వద్ద 2 చోట్ల డైవర్షన్ చేసిన సర్వీస్ రోడ్లు బాగా లేవని రిపేర్ చేయాలని సూచించారు. ఆర్టీసీ భక్తులకు ఉమ్మడి mahabubnagar, hyderabad నుండి వచ్చే భక్తులకు బస్సులు ఏర్పాటు చేయాలని అన్నారు. అన్ని శాఖల జిల్లా అధికారులు బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు పర్యవేక్షించాలని సూచించారు. సామాన్య భక్తుల దర్శనంకు ఇబ్బంది కలగకుండా చూడాలని సూచించారు.
ఆ రోజు ప్రధాన ఘట్టము. నెక్స్ట్ వచ్చేసి 6th అయిపోయిన తర్వాత నెక్స్ట్ 8 నాకు తెలిసి telangana లో సమ్మక్క సారక్క తర్వాత అంత పెద్ద ఎత్తున జరిగే జాతర శ్రీ కురుమూర్తి స్వామి టెంపుల్ జాతర అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తాను. ఇక్కడ చాలా మంది అంటే mahabubnagar జిల్లాకు సంబంధించిన వాళ్ళు, గతంలో వివిధ డిపార్ట్మెంట్లో పనిచేసిన వాళ్ళు కూడా కురుమూర్తి జాతరకు సంబంధించిన విషయాలను కూడా తెలిసి ఉంటాయి. ఎందుకంటే ఉమ్మడి mahabubnagar జిల్లా అంటే నాకు తెలిసి ఉమ్మడి mahabubnagar జిల్లా నవంబర్ 6th రోజు చాలా ఇంపార్టెంట్ డే ఏంటంటే అలంకరణ మహోత్సవము. అలంకరణ మహోత్సవం ఏంటంటే స్వామి వారికి సంబంధించిన ఏదైతే ఆభరణాలు ఉన్నాయో ఆభరణాలు అన్ని కూడా అంటే ఆత్మకూరు బ్యాంక్ నుంచి తీసుకొని అక్కడ ఊరేగింపుగా తీసుకొచ్చేసి మనము కురుమూర్తి టెంపుల్ తీసుకొచ్చేసి టెంపుల్ దగ్గర దేవుడికి అలంకరించడం జరుగుతుంది. అది ఆ రోజు చాలా ప్రధాన ఘట్టం. ఆ రోజు ఇంపార్టెంట్ రోల్ ఏదైతే మినిమం టు మినిమం 40,000 to 50,000 people ఆ రోజు అటెండ్ అవుతారు. ఆ ముద్దాల మహోత్సవం అక్కడ పూజ కాడ 2 o'clock కి అక్కడ పూజ అయిన తర్వాత స్వామివారి
కురుమూర్తి స్వామి వారి జాతర బ్రహ్మోత్సవాలు మాట్లాడుకోవడానికి మీటింగ్ పెట్టుకున్నాం మనం. అయితే ఇది మనకి అక్టోబర్ నెలాఖరు నుంచి అంటే 31వ తారీఖు నుంచి తర్వాత నవంబర్ వరకు, నవంబర్ 18 వరకు మనకి జాతర జరుగుతుంది. అయితే మీలో చాలా మంది ఆల్రెడీ ఇక్కడ లాస్ట్ ఇయర్ జాతరలో కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు, ఆ టైంకి ఉండి ఉంటారు. లాస్ట్ ఇయర్ మనం చేసినట్టే, అంటే ప్రతి సంవత్సరం చేసినట్టే ఈ జాతరకి మనం అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేయాల్సి ఉంది. ఇప్పుడు మన ఈవో గారు చెప్పినట్టు ఈ జాతరకి దాదాపు 4 లక్షల మంది వస్తారని చెప్పి ఈ భక్తులు జాతరలో పాల్గొనే అవకాశం ఉంది. కాబట్టి మనం ముఖ్యంగా బేసిక్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఈ డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, శానిటేషన్ కానివ్వండి, వీటన్నిటి తర్వాత ఇప్పుడు ఐడెంటిఫై చేసిన ఇష్యూస్ ని బట్టి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని దాని ప్రకారం పనులు చేపట్టాల్సి ఉంది. సో దీనికి సంబంధించి యాక్చువల్గా మనం జిల్లాలో ప్రతి ఒకసారి ఆ కమిటీస్ గురించి బ్రీఫ్ చేయాల్సిందిగా కమిషనర్ ప్రిపరేటరీ యాక్టివిటీస్ అనేది టేకప్ చేయాల్సిన అవసరం ఉంది. అది తీసుకొని దాని ప్రకారం మిగిలిన డిపార్ట్మెంట్స్ అందరూ కూడా తీసుకొని.
So as I'm already told, there are around six committees that were formed last.